అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట అండి. ఇది నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరలో ఉంటాయి అన్నమాట. ఈ మనకి బ్యాంక్ ఆక్షన్లో 5 ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చినాయి. ఒక్కొక్క దాని ప్రైస్ వచ్చేసి 7,80,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో, అలాగే ప్రత్తిపాడు మండలం నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో యనమదల విలేజ్లో అయితే మనకి 5 ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చినాయి అనమాట అండి. 5 ప్రాపర్టీస్ కూడా బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అనమాట. ఫస్ట్ ప్లాట్ వచ్చేసి 250 గజాలండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు చిన్న రోడ్డేనమాట అండి. ఇది మనకి 7,90,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మిగతా 4 ప్రాపర్టీస్ వచ్చేసి ఇంకోటి 260 గజాలు అనమాట అండి. మూడో ప్రాపర్టీ కూడా 250 గజాలు అనమాట. నాలుగో ప్రాపర్టీ వచ్చేసి 250 గజాలు. ఐదో ప్రాపర్టీ 271 గజాలండి. ఈ ప్రాపర్టీ దగ్గర రేకుల షెడ్ హౌస్ అనేది కూడా ఉందన్నమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అనమాట అండి. ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.